ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన వరలక్ష్మీదేవి కథని ఈరోజు నేను మీకు వివరంగా చెప్పబోతున్నాను. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి కథని వినండి. లోకాల నేలే ఈశ్వరుడు పార్వతీదేవితో ఈ విధంగా చెప్పనారంభించెను. ఓ పార్వతి, వ్రతముల్లోకెల్లా ఉత్తమమైనది వ్రతమొక్కటి ఉన్నది. అది సకల సంపదలకు మూలమైనది. శీఘ్రముగానే పుత్ర పౌత్రులను వసగునది. ఈ పావన వ్రతము వరలక్ష్మి వ్రతం అనబడును. ఈ వ్రతము శ్రావణ మాసమునందు పౌర్ణముకు ముందు వచ్చేటి శుక్రవారము నాడు ఆచరించవలెను. ఓ పార్వతి, ఆ వ్రతము చేసిన స్త్రీకి గలుగు పుణ్యము ఎంతని చెప్పను? పార్వతికి పరమశివుడు చెప్పగా పార్వతీదేవి వెంటనే శంకర్ని చూచి, నాదా, ఆ వ్రతము ఏ విధంగా చేయవలెను? ఆ వ్రతమునందు దేవతను ఎలా కొలవవలెను? ఆ వరలక్ష్మీదేవి వ్రతమును ఇంతకు ముందు ఎవరైనా చేసి సంతోషపెట్టిరా అని అడగగా ఈశ్వరుడు పార్వతీదేవితో ఇట్లనెను. ఈ కథను శౌనకాది మహామునులకు సూత పౌరాణికుడు చెప్పాడు. స్త్రీలకు వరలక్ష్మీ వ్రతము సౌభాగ్యాన్ని కలుగజేస్తుంది. ఈ శుభకరమైన వ్రతాన్ని శ్రావణ శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున చేయాలి అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు. ఓ పార్వతి, వరలక్ష్మి కథను చెబుతున్నాను, శ్రద్ధగా విను. మగధ దేశంలో కుండినంబ అనే పట్టణంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె భర్తనే దైవంగా భావించుకునేది. ప్రతిరోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసి భర్తను పూలతో పూజించేది. అనంతరము అత్తమామలను సేవిస్తూ ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉంటూ జీవనం సాగించేది. చారుమతికి ఒకరోజు కలలో వరలక్ష్మీదేవి కనిపించి, నేనమ్మ వరలక్ష్మీదేవిని, నీ భక్తికి ప్రసన్నురాలునే ప్రత్యక్షమయ్యాను. శ్రావణ శుక్ల పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం రోజున నన్ను భక్తితో సేవిస్తే నీ కోరికలు నెరవేరుస్తాను అని చెప్పింది. చారుమతి ఆనందంగా భక్తిభావంతో వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారం చేసి, ఓ జగన్మాత, నీ దయవలన ప్రజలు ధనధాన్య సంపన్నులవుతున్నారు, విద్వాంసులై సకల శుభాలు అందుకుంటున్నారు. నేను గత జన్మలలో చేసిన పుణ్యఫలంగా నీ దర్శన భాగ్యం కలిగింది. ఇక నా జన్మ ధన్యమైంది అంది కలలోని. చారుమతి భక్తికి వరలక్ష్మీదేవి మెచ్చి అనేక వరాలు అనుగ్రహించి అంతర్ధానమైంది.
చారుమతి నిద్ర నుంచి లేవగానే తనకు వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై వరాలు ఇచ్చిన విషయం గుర్తు వచ్చింది. కలలో తనకు వరలక్ష్మీదేవి చెప్పిన విషయాలను అత్తమామలకు, ఇరుగు పొరుగు వారితోనూ చెప్పింది. శ్రావణమాసం రాగానే వరలక్ష్మి వ్రతం సాంప్రదాయబద్ధంగా చేద్దామని చెప్పింది. చారుమతి చెప్పినప్పటి నుంచి స్త్రీలు శ్రావణమాసం కోసం ఎదురుచూడటం ప్రారంభించారు. కొంతకాలం తర్వాత వీరు ఎదురు చూస్తున్న శ్రావణమాసం వచ్చింది. ఆ నెలలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీదేవి చెప్పిన రోజుగా భావించారు. ఈ రోజు తెల్లవారుజామునే లేచి స్నానాదులు పూర్తి చేశారు. కొత్త దుస్తులు కట్టుకున్నారు. పూజ గదిలో పీట వేసి దానిపైన బియ్యం పోశారు. అందులో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. ఆ రోజు సాయంత్రం చారుమతి తోటి స్త్రీలతో కలిసి పద్మాసనే పద్మకరే సర్వలోక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని ధ్యానించి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసింది. షోడశోపచార పూజలు పూర్తి చేసి 9 సూత్రాలున్న పసుపు దారాలను ధరించింది. పలు రకాల భక్ష్యభోజ్యాలను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణలు చేసింది. ఇలా మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలందరి కాళ్లల్లో గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. ఆ స్త్రీలందరూ ఆశ్చర్యంగా తమ కాళ్ల వైపు చూసుకున్నారు. వారి కాళ్లకు గజ్జెలున్నాయి. ఇది వరలక్ష్మీదేవి కటాక్షమేనని చారుమతి, మిగిలిన స్త్రీలు చాలా సంతోషించారు. రెండవ ప్రదక్షిణ చేయగా వాళ్ల చేతులకు నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు వచ్చాయి. మూడవ ప్రదక్షిణతో వారికి సర్వాలంకారాలు అమిరాయి. చారుమతి ఇల్లు మొత్తం బంగారము, రథ, గజ, తురగ వాహనాలతో సౌభాగ్యంతో నిండిపోయింది. వ్రతంలో పాల్గొన్న స్త్రీలను తీసుకుపోవడానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు వచ్చి చారుమతి ఇంటి వద్ద నిలిచాయి. తమ చేత శాస్త్రప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తముని గంధం పుష్పాలతో పూజించారు. దక్షిణ తాంబూలము 12 భక్ష్యములు వాయనమిచ్చి ఆశీర్వాదం పొందారు. వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్యభోజ్యాలను బంధువులతో కలిసి భుజించాక వాహనాలలో స్త్రీలు తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి చారుమతితో పాటు పలువురు స్త్రీలు ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవిని పూజిస్తూ సకల సంపదలతో సుఖంగా ఉన్నారు. ఈ వ్రతం చేసిన వారికి సర్వ సంపదలు కలుగుతాయి. ఈ వ్రతాన్ని అన్ని కులాల వారు చేయవచ్చు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయి. ఇది సౌభాగ్యదాయకం. సర్వరోగాలు, సకల రుణాలు హరించి సర్వత్రా రక్ష చేకూరుతుంది అని పార్వతీదేవికి చెప్పాడు శివుడు.
ఈ కథ అనంతరము అక్షింతలు శిరస్సును ధరించి పసుపు కుంకుమలను గడప మధ్యలో పెట్టాలి. ఓం శ్రీ మాత్రే నమః.